యెహోవా ఆయన క్యారెక్టర్లో కాంట్రడిక్షన్ గురించి మెన్షన్ చేస్తూ హోషేయ గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనాన్ని కరుణాకర్ గారు ఉటంకించారు. యాక్చువల్గా నిజంగా హోషేయాన్ని కూడా చూస్తే కనుక అక్కడ I desire mercy than sacrifice అంటుంది. అంటే ఏంటంటే మనం ఈ సాక్రిఫైసెస్ అన్నిట్లో కూడా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, నేను ఇష్టం వచ్చినటువంటి తప్పులు చేసేయచ్చు, నా పక్కన వాడిని ఎట్లా పడితే అట్లా ట్రీట్ చేసేయచ్చు, ట్రీట్ చేసేసి at the end of the day వెళ్ళి యాక్చువల్గా ఒక జంతువుని యాక్చువల్గా మెడకాయ నరికేసి యెహోవాకి ఇచ్చేయచ్చు అని కాదు అసలు యాక్చువల్గా. That's not what it is. జాగ్రత్తగా మనం లాని కనుక పరిశీలిస్తే అక్కడ ఏం చెప్తుందంటే, ఒక జంతువుని బలివ్వటం అనేటువంటిది అలవోకగా తీసుకున్నటువంటిది కాదు లాలో. అది చాలా ఘోరీ సీన్, అంటే ఘోరమైనటువంటి సీన్ అది. ఒక వ్యక్తి అది చూసినప్పుడు, నేను పాపం చేసినప్పుడు, నేను నా పరాయి వ్యక్తిని యాక్చువల్గా నేను మోసపుచ్చినా సరే, వ్యభిచరించినా సరే, తప్పు చేసినా సరే, నా పాపం ఇంత ఘోరమైనటువంటిది, దాని శిక్ష ఇంత ఘోరమైనటువంటిది అనేటువంటిది చెప్పటానికి యాక్చువల్గా ఆ బలులు అనేటువంటి దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఆ తర్వాత దేవుడు the ultimate బలిని మనం చూసుకుంటూ వచ్చాం యేసు ప్రభువులు. ఏంటంటే మనం చేసినటువంటి తప్పులన్నీ కూడా ఆయన మీద వేసుకొని, దేవుడే ఆయన మీద వేసుకొని మనల్ని విమోచించడం అనేటువంటిది జరగటం అనేటువంటిది చూస్తున్నాం మనం. సో ఇక్కడ కూడా మనం చూసేది ఏంటంటే, హోషేయ గ్రంథంలో చెప్పినట్టుగానే దేవుడు యాక్చువల్గా బలి, మర్సీ ఈ రెండు ఇద్దరు ఉంటే బలి ఉండాలి, లేకపోతే మర్సీ ఉండాలనేటువంటిది లేదు అక్కడ. ఎందుకంటే దేవుడు తనను తాను బలిగా అర్పించుకోవడం ద్వారా మన మీద కరుణ చూపించాడు. సో ఇవి రెండు రెండు డిఫరెంట్ అంశాలు అనేటువంటివి మనం చూడం బైబిల్లో ఎక్కడ కూడా. తర్వాత నాకు ఇంకా చాలా ప్రశ్నలు యాక్చువల్గా కరుణాకర్ గారిని అడగాలని ఉంది, కానీ ముందు ముందు కూడా మనం కలుస్తామని అనుకుంటున్నాను. సో ఈ చర్చ ఇంతవరకు యాక్చువల్గా చాలా సామరస్యపూర్వకంగా జరిగింది, దానికి నేను మిమ్మల్ని అభినందిస్తూ ఉన్నాను. సో ఇలాంటి చర్చలు ఇంకా జరగాలని Rakshana TV యాజమాన్యం కూడా ఇలాంటి చర్చని వేదికగా మారినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.